హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugu's Greeneries. ఈరోజు నేను అరటికాయ కూర ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. ఓకేనండి. ముందుగా అరటికాయని ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా వాటర్లో వేసుకుంటే మనకి బ్లాక్గా అయిపోకుండా ఉంటుంది. తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం, అవి డీప్ ఫ్రై చేసుకున్నట్టుగా చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడిగా అయిన తర్వాత అరటికాయ ముక్కలను అయితే కొన్ని కొన్నిగా బ్యాచెస్ వైజ్ ఫ్రై చేసుకొని తీసుకుందాం. ఓకేనా అండి. వేసి ఇందులో పసుపు కూడా వేసుకొని ఫ్రై చేద్దామండి. పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తే త్వరగా ఫ్రై అవుతుంది. మీకు సాల్ట్ ఎంత వేస్తున్నారో ఏంటో చూసుకోండి జాగ్రత్తగా, మళ్ళీ కర్రీ చేసేటప్పుడు ఎక్కువైపోతుంది. జాగ్రత్తగా చూసుకొని వేసుకో. ఓకే, బాగా ఫ్రై చేద్దాం. పసుపు వేస్తే అంటుకుపోకుండా ఉంటాయండి. ఓకేనా? బాగా ఫ్రై చేద్దాం. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పక్క తీసుకొని మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకో. ఈలోపు మనం ఆనియన్స్ అవి పేస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ కూరకి ఆనియన్స్ పేస్ట్ చేసే వేసుకోవాలండి. మసాలా కర్రీ అన్నమాట, బాగుంటుంది. ఓకే, నేను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ మళ్ళీ చూపిస్తాను మీకు. ఫ్రై చేసి తీసుకున్నానండి, మిగిలినవి కూడా వేసాను. ఈ ఫ్రై అయ్యేలోగా ఇలా ఆనియన్స్ కూడా పేస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఓకే, ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకొని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ మనకి ఎంత మిగిలింది కదా, మీకు ఆనియన్ పేస్ట్ వేగడానికి సరిపోతుంది అనుకుంటే ఉంచేసుకోండి, లేదంటే ఆయిల్ కొంచెం ఏదైనా చిన్న గిన్నెలోకి తీసుకోండి. ఓకేనండి. నేను ఇలా ఆయిల్ అయితే కొంచెం తీసేసుకున్నానండి, నాకు సరిపోతుంది ఇది తీసిన తర్వాత. ఇప్పుడు దీంట్లోకి మనం ఆనియన్ పేస్ట్ని అయితే యాడ్ చేద్దాము.
దీంట్లోకి ఇప్పుడు ఆనియన్ పేస్ట్ మొత్తం వేసిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఓకే, ఇప్పుడు ఇందులోకి మనం కూర మొత్తానికి సరిపడినంత ఉప్పునైతే యాడ్ చేద్దామండి. జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇందాక అరటికాయలు ఫ్రై చేసేటప్పుడు మనం ఆల్రెడీ కొంచెం వేస్తాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఓకే, కొంచెం పసుపు కూడా వేసాను. ఇంకా బాగా ఫ్రై చేయండి. మొత్తం గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేద్దాము. వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఓకే, ఇదంతా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం దీంట్లోకి. మీ రుచికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే ధనియాలు, జీలకర్ర, సోంపు పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇక పెద్ద మసాలాలు ఏమి వేయనవసరం లేదు, వేసుకుంటే సరిపోతుంది. అది అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను స్పైసెస్ యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మనం వేసే మసాలాలు అయితే ఇవే. ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా యాడ్ చేసేద్దాం దీంట్లోకి. ఓకే, ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకొని ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసినాయండి, బాగా ఫ్రై అయినాయి కూడా. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ఆల్రెడీ అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి కొంచెం గ్రేవీ రావడం కోసం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేద్దాం. ఓకేనండి, వేసి ఒకసారి కలుపుకొని మీకు ఇంకా గ్రేవీ కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇంకా కొంచెం యాడ్ చేస్తున్నాను. అరటికాయ కూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే మాత్రం అంత బాగుంటుంది. మా మామయ్య గారు అయితే చికెన్ కర్రీ చికెన్ కర్రీ అంటారండి దీన్ని. కరెక్ట్గా చేస్తే కనుక నాన్ వెజ్ కూడా ఎందుకు పనికిరాదండి దీని ముందు. చాలా బాగుంటుంది కర్రీ అయితే. రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఫైనల్గా మనం కొంచెం చింతపండునైతే వేసేసుకుందాము. ఇది ఆల్రెడీ నేను నా పాత వీడియోస్లో చెప్పానండి ఎందుకు ఇలా వేస్తాను ఏంటనేది, మళ్ళీ చెప్తున్నాను కొత్తగా చూసే వాళ్ళకి. ఈ లంచ్ బాక్సెస్కి అది పెడుతుంటాం కదండి కర్రీస్, పాడైపోకుండా త్వరగా ఉండడం కోసం అండి ఇది, దానికోసం టిప్ అనమాట. ఓకేనండి. అలాగే కూర కూడా పులుపు ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఓకే, ఇదంతా దగ్గరగా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. మన కర్రీ దగ్గరికి అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనం ఇందులో చింతపండు వేసాం కదా, అది ఇప్పుడే తీసేసుకుంటే మనకి మధ్యలో రైస్ తినేటప్పుడు అది కూడా ఎవరికి డిస్టర్బెన్స్గా ఉండదండి, చిరాకు పడతారు కదా, అలా ఉండదన్నమాట. ఇప్పుడే తీసేసుకుంటే మనం ఓకే, సెంటర్లో వేసుకుంటే మనకి అలా తీసుకోవడానికి అయితే అవుతుంది. ఓకేనా. ఒకసారి మళ్ళీ మొత్తం మరీ ఎక్కువ కలిపేసుకోకూడదండి ఈ కూరని, అరటికాయ ముక్కలు గుండగుండలా అయిపోతుంది. ఓకేనా. జాగ్రత్తగా మనం చేపల కూరని ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా జాగ్రత్తగా చేసుకో. ఓకే, ఇంకా కొంచెం అవుతే సరిపోతుందండి. మీకు ఇలా కావాలనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో కూడా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఫైనల్గా కొంచెం కొత్తిమీరనైతే వేసేసుకుందాము.
అంతేనండి, మన అరటికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా వాడికి బాక్స్ రెడీ చేయాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ రైస్ కంచంలో పెట్టుకున్నానండి, చల్లగా అవుతుంది. ఇలా కర్రీ కూడా అయిపోతుంది. అయిపోతే మొత్తం కలిపేసి బాక్స్లోకి అయితే వేసేస్తాను. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు క్యారేజ్ అయితే ప్యాక్ చేసేస్తానండి. ఓకేనా, అయిన తర్వాత మొత్తం చూపిస్తాను మళ్ళీ. ఈరోజు మా వాడు లంచ్ బాక్స్ అయితే సదిరేసానండి. అరటికాయ కూర చేశాను. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడతాను, తప్పకుండా చూడండి. అరటికాయ కూర రెసిపీ అంతా కూడా. పెరుగన్నం, అలాగే మార్నింగ్ స్నాక్స్కి క్యారెట్ బాదం పెట్టానండి. ఈవినింగ్ స్నాక్స్కి బిస్కెట్స్, అలాగే జీడిపప్పులు ఉంటాయి కదండి అవండి. బిస్కెట్స్ మా అత్తయ్య గారు చేశారండి. ఈసారి వచ్చినప్పుడు ఆవిడతో చేయించి ఆ రెసిపీ కూడా నేను పెడతాను, తప్పకుండా చూడండి. ఓకేనండి, నచ్చిందండి లంచ్ బాక్స్ మీకు? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.